సింహరాశి వారి ఫలితాలను గనక పరిశీలించినట్లయితే సింహరాశి వారికి ఈ వారం మొదలవటమే ఆర్థిక ప్రయోజనాలు, ఆర్థికంగా ఎలా ఉండాలి, ఏం చేస్తే వీరికి అనుకూలంగా ఉంటుంది అని మాత్రం ఆలోచిస్తూ ఉంటారు. ఆర్జించినదంతా అంటే సంపాదించినదంతా కూడా ఖర్చు చేసేస్తారనమాట. సో వారం మొదలవటమే ఖర్చుతోటి మొదలవుతుంది. ఖర్చే అనుకోక్కర్లేదు, ఒక రకంగా చెప్పాలంటే ఈఎంఐ లాంటివి ఉంటే అవి తీర్చాలనుకోవచ్చు, లేకపోతే కొంతవరకు రుణాలు లాంటివి ఉంటే అవి కూడా తీరుస్తారని చెప్పుకోవచ్చు. కాబట్టి దీన్ని నేను ఖర్చు అని చెప్పను, బట్ ఇది మీకేమి పెద్ద హ్యాపీనెస్ని ఇస్తుందని కూడా నేను చెప్పను. రెండో విషయం ఏంటంటే చిన్న చిన్న మైనర్ సర్జరీస్ లాంటివి అవుతుంటాయండి. ఇవి చాలా పెద్దగా మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తాయని అయితే నేను చెప్పను. చాలా చిన్న చిన్న మైన్యూట్ అనమాట, అసలు అవి మనం కన్సిడర్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అలాంటివి కొన్ని ఉంటాయి కాబట్టి అలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కొంత ఏదో ఒక పూటన్న హాస్పిటల్లో ఉండాల్సిన పరిస్థితులు కొంతవరకు కనపడుతూ ఉంటాయి. అయితే గమనించాల్సిన విషయం ఏంటంటే నరఘోష విపరీతంగా ఉంటుందండి ఈ రాశి వారికి. ఈ వారం అంతా ఉంటుంది. దీని వలన కూడా మీరు కొంత ఇబ్బందికి మాత్రం గురవుతూ ఉంటారు. అందుకని ఈ విషయాన్ని కొంచెం గమనించుకోండి. ఆపర్చునిటీస్ అనేవి మాత్రం చాలా వస్తూ ఉంటాయి కాబట్టి ఆపర్చునిటీస్ విషయంలో కూడా కొంత గమనించుకొని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ప్రతి ఆపర్చునిటీ తీసుకోవడానికి ఉండదు, ప్రతి ఆపర్చునిటీ మీకు చాలా ప్రామిసింగ్గా కూడా ఉండదు. సో ఎలానో మీరు కొంచెం ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థిక స్థిరత్వం కోసం మాత్రం కొంత ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. బట్ ఆశించిన విధంగా మీకు అక్కడ ఆర్థిక స్థిరత్వం అనేది కనిపించదు. వృత్తి వ్యాపారాల రీత్యా చాలా వరకు అనుకూలంగా ఉందని చెప్పుకుంటున్నాం. వ్యాపారస్తులకి కూడా బాగానే ఉంది. అయితే వ్యాపారస్తులకి ప్రత్యేకించి వీళ్ళకి ఆర్థికంగా కొంత పురోగతి అనేది ఉన్నా కూడా కొన్ని అడ్జస్ట్మెంట్స్ లాంటివి చేసుకుంటూ వస్తారు. రుణాలు లాంటివి తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా కోర్టు విషయాలు మాత్రం అన్నీ కూడా కొంతవరకు పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే కొంతవరకు నిందలు, అవమానాలు ఈ రాశి వారికి కూడా ఉండేందుకు అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇందాకే చెప్పినట్టు మీరు చెయ్యని పనులకి కూడా మిమ్మల్ని కొంత నిందిస్తారు, అవమానిస్తారు. అలాగే మెయిన్గా మీకు నరఘోష, శత్రుఘోష ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా వీటికి సంబంధించి మీరు పరిహారం చేసుకోవాలి. అలాగే దీంతో పాటు సంతానానికి కూడా వారి ఆరోగ్యం గురించి, విద్య గురించి, ఉద్యోగం గురించి కొంత జాగ్రత్త వహించాలి. వీటన్నిటితో పాటు ఇక్కడ మెయిన్గా పెట్టుబడులు పెడుతున్న వారికి కూడా కొంత ప్రతికూలంగా ఉందని గమనించాలి. ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్న వారికి తప్పనిసరిగా కొంత ఇబ్బంది అయితే కనపడుతోంది. కాబట్టి ఇంకా కొంచెం మీరు వెయిట్ చేసి మార్కెట్ కొంచెం అనుకూలంగా ఉన్న తర్వాత, లేకపోతే మీరు అనుకుంటున్న వాటిల్లో కొన్ని మార్పులు చేర్పులు వచ్చిన తర్వాత మీరు పెట్టుబడులు పెడితే మీకు కొంతవరకు అనుకూలత అనేది కనపడుతుంది. ప్రస్తుతానికి మాత్రం అస్సలు బాలేదు. షేర్స్లో పెట్టుబడులు పెట్టినా, మ్యూచువల్ ఫండ్స్ అయినా ఏవైనా కూడా వీరికి మాత్రం కొంత ప్రతికూలంగా ఉంటుందని గమనించుకోవాలి. కాబట్టి ఇంకా ఈ రాశి వారికి ప్రత్యేకించి మనం చెప్పుకోవాలి అంటే ఈ రాశివారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? నరసింహస్వామి వారి ఒక హోమం చేయించుకోండి. నరసింహస్వామి వారి హోమం, లక్ష్మీ నరసింహస్వామి వారి హోమం అంటాం, అది చేయించుకోండి మంగళవారం రోజున లేదా శనివారం రోజున. ఇది మీకు ఎన్ని రకాల ఉపయోగాలు కలుగుతాయో, ఎన్ని రకాల మార్పులు కలుగుతాయో మీరు చేయించుకున్న తర్వాత మీరే నాకు చెప్తారు. అద్భుతమైన మార్పులు ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా చేయించుకోండి. చేయించుకుంటే ముందర ఈ నరఘోష, నరదృష్టి ఇవి తొలగిపోతాయి. పనులు అనేవి కొంత ముందుకు వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. ఆరోగ్యం కుదుటపడుతుంది. దీంతో పాటు మైండ్ అనేది ఏదైతే ఉందో, ఏదైతే చాలా పనులతోటి బిజీ బిజీగా ఉందో దాన్ని మీరు కొంత రిలీఫ్ చేసిన వాళ్ళు అవుతారు. అది కొంచెం రిలీఫ్ వచ్చింది అంటే ఇంకా పనులు మీరు అద్భుతంగా చేయగలరు. ఈ ఒక్క విషయాన్ని గమనించండి.